రైతు భరోసా కింద పదివేలకు బదులు పదిహేను వేల రూపాయలు ఇస్తాం ప్రతి ఎకరానికి అని చెప్తిరి. నిజంగానే రైతులు ఆశపడరా? ఖచ్చితంగా ఆశపడ్డరు. మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీ ప్రభుత్వం వచ్చింది. మీరు చెప్పినటువంటి మాటలు కూడా ఏంది, వంద రోజులనే అమలు చేస్తాం అంటిరి. దగ్గర దగ్గర ఇప్పుడు ఏడు నెలలు దాటి ఎనిమిదో నెల గడుస్తుంది. పోయిన పంటకు మీరు తట్టుకొని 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 రైతు బంధు ముందు పది గుంటలకు, ఇరవై గుంటలకు, ఎకరం వాళ్లకు మూడు ఎకరాల పైచీలకు దాటకుండా రైతు బంధు ఇస్తిరి. రెండో పంట కన్నా ఇస్తారు కావచ్చని ఎవరైతే ఆశపడ్డటువంటి రైతులు ఉన్నారో, ఇగో ఈరోజు వర్షాలు తక్కువనే పడ్డాయి, అయినా దుక్కులు దున్నిండ్రు, విత్తనం పెట్టిండ్రు. వాళ్ళకు కావాల్సినటువంటి విత్తనాలు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఇవన్నీ కూడా కొనుగోలు చేసుకొని రెడీగా ఉన్నారు. మీరు డబ్బులు ఇస్తారని. ఇస్తారా ఇయ్యరా? ఇస్తే ఎట్లిస్తారు, ఎప్పుడు ఇస్తారు? మాటలు చెప్పుడు వేరు, చేతల రూపంలో రైతాంగాన్ని ఆదుకోవడం వేరు. ఇలా మీరు ఏదో కొత్త ప్రోగ్రాం తెచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు. కొత్త ప్రోగ్రాం కాదు. పది సంవత్సరాల పాటు బ్రహ్మాండంగా వ్యవసాయ రంగాన్ని మరి గొప్పగా అభివృద్ధి చేసినటువంటి పథకం రైతు బంధు పథకం. మరి ఇన్ని సంవత్సరాలు రైతులు ఆ విధానాన్ని మరి అవలంబించి ఆశపడి ఈరోజు మీ రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇప్పటి వరకు క్యాబినెట్ మీటింగ్స్ రెండు మూడు మీటింగ్స్ అయినాయి. క్యాబినెట్ మీటింగ్లలో మీరు గొప్పగా మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడినటువంటి మాటలు పత్రికల ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా అప్పుడే ఇచ్చేసినంత సంబర పెడుతున్నారు. మరి ఏది ఎప్పుడు ఇస్తారు? నిజంగా నాట్లైనాక ఇస్తారా? ఒకవేళ నాటేసినాక ఇస్తే అది ఎవరికి ప్రయోజనం? అసలు రైతు బంధు, రైతు భరోసా ఉద్దేశం ఏంది? రైతు భరోసా మీరు పెట్టింది కావచ్చు, రైతు బంధు ఆనాడు కేసీఆర్ గారు పెట్టినటువంటిది కావచ్చు. రైతులకు పంట పెట్టుబడి సహాయం కింద వాళ్ళు పంటలు వేసేటువంటి సమయంలో వాళ్ళకు రైతు బంధు అందాలనేటువంటిది ప్రధానమైన ఉద్దేశం. ఇప్పటి వరకు విధి విధానాలు లేవు. పదిహేను వేలు ఇస్తామన్నారు, ఎవరికి ఇస్తారు? రెండు ఎకరాలకి ఇస్తారా? ఐదు ఎకరాలకు ఇస్తారా? గత ప్రభుత్వం ఇచ్చినటువంటి విధంగానే మొత్తం మందికి ఇస్తారా? ఒక విధానం ఇప్పటి వరకు మీరు ప్రకటించలేకపోతున్నారు. కౌలు రైతుకు కూడా ఇస్తామని ఆశ పెట్టిండ్రు. కౌలు రైతుకు కూడా ఏ ఏ బేస్లో ఇస్తారు చెప్పండి. సంతోషం, మేము కౌలు రైతుకు ఆ రోజు చేయలేకపోయినాం, మీరు ఎక్స్ట్రీమ్గా దాన్ని ప్రకటన చేసిండ్రు. ఒక భూమి మీద కౌలు అంటే కౌలు రైతు ఉంటాడు, ఓనర్ ఉంటారు, ఇద్దరు ఇట్లా ఎవరికి ఇస్తారు, ఇద్దరికి ఇస్తారా చెప్పండి మీ విధానము. ఇప్పటి వరకు ఎనిమిది నెలలైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక విధి విధానాలను రూపొందించడంలో కూడా ఘోరంగా విఫలమైందని మనం చెప్పచ్చు. అందుకే ఈరోజు రైతులు చాలా చాలా ఇబ్బందుల పాలవుతా ఉన్నారు. ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం అరవై సంవత్సరాలు ఏదైతే వ్యవసాయ రంగంలో ఘోరంగా విఫలమైనటువంటి గత ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా వాడాలనే ఉద్దేశంతో అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసి నీళ్లు లేనటువంటి తెలంగాణ ప్రాంతానికి అన్ని ప్రాంతాలకు నీళ్ళు వచ్చే విధంగా ప్రాజెక్టులు కావచ్చు, చెరువుల మరమ్మతులు కావచ్చు, తూములు కావచ్చు, చెక్ డ్యాంల నిర్మాణం కావచ్చు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైతాంగాన్ని పండగ చేసినటువంటి విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. అదేవిధంగా దాదాపు దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి సాగుకు అనుకూలమైనటువంటి ప్రతి అంగుళానికి కూడా నీళ్ళు ఇచ్చినటువంటి ప్రభుత్వం. ఈరోజు మనకు చూసినట్టయితే రైతు ఈ బంధు ఏదైతే ఆనాడు మనం ఇచ్చినామో దాదాపుగా వీళ్ళు ఇప్పటికి కూడా ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావాలి. మీరు ఎంతమందికి ఇస్తారో చెప్పాలి. ఆ రోజు సాగును బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం కోసం తీసుకొచ్చినటువంటి ఒక మంచి పథకం, భూమి ఎక్కడుంటే అక్కడ వ్యవసాయం జరగాలని, ఉత్పత్తి పెరగాలని, రైతుల ఆదాయం పెరగాలని, రైతును ఆర్థికంగా ఆదుకోవాలని ఆ రోజు ఆ ప్రభుత్వం ప్రయత్నం చేసింది కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈరోజు ఆ రోజు మా ప్రభుత్వం చేసినటువంటి ప్రయత్నం వల్ల దాదాపు సాగుకు యోగ్యమైనటువంటి నైంటీ ఫైవ్ పర్సెంట్ ల్యాండ్ కూడా మేము నీళ్ళు ఇవ్వగలిగినాం. ఇలా నీళ్ళు ఇవ్వడంలో మీరు ఘోరంగా విఫలమైనరు. నీటి వ్యవస్థ మంచిగా తీర్చిదిద్ది మీ ముందర పెడితే పోయిన పంటకు కూడా నీళ్ళు ఇయ్యలే. మరి ఈ పంట వర్షాకాలం పంట, వర్షాలు ఇప్పటిదాకా వస్తలేవు. ఒకవేళ నిజంగా వర్షాలే కురవకపోతే రైతులను ఏం చేస్తారో మీరు చెప్పాలి. అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి కూడా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తిరి. మీరే మీకు మీరే డేట్లు నిర్ణయించుకుంటారు. ప్రజలు నిజం చెప్తే నమ్మరని అబద్ధమే చెప్తిరి. అయినా మీ మాట మీద నమ్మకంతో మీకు ఓట్లేసిండ్రు, గెలిపించిండ్రు. డిసెంబర్ తొమ్మిది ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షునిగా ఈనాటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. సరే, మీరు డిసెంబర్ తొమ్మిదికి అమలు చేయకపోయినా ఇప్పటికే ఐదు వాయిదాలు పోయినాయి.
ఐదు వాయిదాలు పోవడంతో పాటు మీరు ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతం యొక్క దేవుని మీద ఒట్టు పెట్టుకున్నారు. చివరికి ఆగస్టు ఫిఫ్టీన్త్ అన్నారు. ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా దీనికి అతిగతి ఉన్నదా లేదా? అసలు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఇవ్వడం కోసం మీరు చేస్తున్న ఏర్పాట్లు ఏంది? మొన్న క్యాబినెట్ మీటింగ్లో చాలా చాలా హడావుడి చేసిండ్రు, ఒకే దఫాలో మేము మొత్తం మందికి ఇచ్చేస్తామని. ఎవరికి ఇస్తారు? ఎట్లా ఇస్తారు? ఎంతమంది రైతులు ఉన్నారు? దానికి డబ్బు ఎంత అవసరమవుతుంది? దీని మీద ఇప్పటి వరకు ఒక విధానపరమైనటువంటి ప్రకటన లేదు. అదేవిధంగా మీరు చెప్పకనే చెప్తున్నారు, ఇది అందరికిచ్చే అందరికీ ఇవ్వలేమని. IT పేయర్స్కి ఇవ్వం, ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వం, ప్రజాప్రతినిధులకు ఇవ్వం, కార్డు లేనటువంటి వాళ్ళకి ఇవ్వం అని చెప్పకనే చెప్తున్నారు. అందుకే మీరు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఒక విధానపరమైనటువంటి నిర్ణయం ప్రకటన ఇప్పటివరకు రావాలనా వద్దా? లేదు, దాని మీద క్లారిటీ లేదు. అందుకే మీరు ఈ రుణమాఫీ చేస్తారనేటువంటి నమ్మకం కనబడతలేదు. చెప్పండి, ప్రజలకు చెప్పండి. అదేవిధంగా రైతు భరోసా విషయానికి వచ్చినప్పుడు మొన్న క్యాబినెట్ మీటింగ్లో మీరు డెడ్లైన్ పెట్టిండ్రు జూలై ఫిఫ్టీన్త్ వరకు. జూలై ఫిఫ్టీన్త్ వరకు డెడ్లైన్ పెడితే ఇంకెన్ని రోజులు ఉన్నది? జూలై ఫిఫ్టీన్త్ తిప్పి తిప్పి కొడితే ఓ పదిహేడు రోజులు ఉన్నది. ఈ పదిహేడు రోజులలో అంటే మీరు జూలై ఫిఫ్టీన్త్కు మీరు ఇచ్చే నాటికే దాదాపుగా నాట్లయ్యే పరిస్థితి ఉన్నది. నాట్ల లోపటన్నా ఇస్తారా ఇవ్వరా? ఇవ్వడానికి ఇంకా కూడా మీరు విధానపరమైనటువంటి నిర్ణయాలు ఏం ప్రకటించలేదు. ఎన్ని ఎకరాలకు ఇస్తారో చెప్పిండ్రా? చెప్పలేదు. అప్పుడు అరవై తొమ్మిది లక్షల మందికి రైతు బంధు గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపుగా పదకొండు విడతలలో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు పంపిణీ జరిగింది. ఖచ్చితమైనటువంటి డేట్స్ చెప్పి ఇగో దుక్కి దున్నే సమయానికంటే ముందే రైతుల ఖాతాలలో డబ్బులు పడ్డాయి. మరి మీకెందుకు ఈ సోయి ఉందా ఉండొద్దు అంటే ఏం చేస్తుంది, నడుస్తుంది, ఏమైనా చెప్పచ్చు, రెండు ఎలక్షన్స్ అయిపోయినాయి, మమ్మల్ని ఎవరు అడిగేటోళ్ళు ఉన్నారని మీరు భావించవచ్చురు. కానీ రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మీరు చేస్తున్నటువంటి, మీరు మాట్లాడుతున్నటువంటి, మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఇది కౌంట్ అవుతుంది. తప్పకుండా మీ తప్పులు ప్రజలు లెక్క పెడుతూనే ఉంటారు. అదేవిధంగా ఆనాడు ప్రభుత్వం సాగు విస్తరణ పెంచడం కోసం అనేక చర్యలు తీసుకున్నది. నీళ్ళు ఇవ్వడం కావచ్చు, కరెంట్ ఇవ్వడం కావచ్చు, తర్వాత రైతులకు ఒక భరోసా కల్పించడం కావచ్చు. అందుకే సాగు విస్తీర్ణం కూడా బ్రహ్మాండంగా పెంచినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఉదాహరణకు చెప్పాలంటే ఒక కోటి ముప్పై ముప్పై ఒక్క లక్షల ఎకరాలకు అరాకొర నీళ్ళు అందే పరిస్థితి నుంచి రెండు కోట్ల అరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితికి తొమ్మిది పది సంవత్సరాలలో గత ప్రభుత్వం బ్రహ్మాండంగా వ్యవసాయ రంగాన్ని తీర్చిదిద్దింది. మరి ఇలా మీరు మీ మీద నమ్మకం లేదు. పోయిన సంవత్సరం ఏదైతే వేసంగి పంట ఉన్నదో మీ మీద నమ్మకం లేకనే సాగు విస్తీర్ణం మొత్తం తగ్గిపోయింది. దాదాపు మీరు లెక్కలు చూసుకోండి, ప్రతి జిల్లాకు సంబంధించి సాగు విస్తీర్ణం చాలా తగ్గిపోయింది. ఒకవేళ ఒకవే సాగు విస్తీర్ణం తగ్గిపోయినప్పటికీ కూడా రైతులు కష్టపడి పండించినటువంటి పంటను కొనుగోలు విషయంలో కూడా ముప్పు తిప్పలు పెడితే ఒక్కొక్క రైతు ధాన్యం పోసిన తర్వాత నెల రోజుల వరకు, పదిహేను రోజులు, నెల రోజులు రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు వర్షాలు పడి ధాన్యం తడిస్తే కూడా దయా కరుణ లేకుండా ఆనాడేమో ఒక్క రోజు లేట్ అయితే వచ్చి ధర్నాలు చేస్తారు. ఈ ప్రభుత్వం ఏదో చేయలేదన్నట్టు బూచి చూపిస్తుంది, దోషుల్లాగా చూపిస్తుంది. ఇలా మీరు నెలల తరబడి కల్లాల దగ్గర రైతులు పడికాపులు కాస్తే కూడా మరి వాళ్ళ ధాన్యం కొనలేనటువంటి పరిస్థితి మొన్నటి సాగులో మనం ఖచ్చితంగా చూసినాం. అదేవిధంగా రైతులను ఆదుకోవడం కోసం గత ప్రభుత్వం చాలా చాలా నిర్ణయాలు తీసుకున్నది. ఇదివరకే అనేక సార్లు చెప్పడం జరిగింది. అరవై సంవత్సరాలలో ఏదైతే రైతుల ధాన్యం నిల్వ చేసేటువంటి గోడాంల కెపాసిటీ కేవలం నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. తొమ్మిది సంవత్సరాలలో దాన్ని నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులకు పెంచినటువంటి ఘనత మరి గత ప్రభుత్వాన్ని. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మీరు ఎన్ని అబద్ధాలు ఆడినా మిమ్మలను మిమ్మలను ఏదో గొప్పగా చేస్తారని నమ్మి ఓట్లేసారు తప్ప మీరు గడిచినటువంటి మీరున్న పది సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటిది ఏం లేదు. ఇప్పుడు వచ్చి ఎనిమిది నెలల్లో కూడా మీరు ఇటున్న పుల్ల అటు పెట్టలే. గత ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, తర్వాత గత నిర్వహణను తప్పుపట్టే ప్రయత్నంలో ఉన్నారు. దాని నామరూపాలు చే లేకుండా చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలో ఉన్నారు తప్ప ఒక మంచి పని చేద్దాం, రైతాంగాన్ని ఇంకా బాగు చేద్దాం, అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని ఇంకా గొప్పగా అభివృద్ధి చేద్దాం అనేటువంటి ఆలోచన మాత్రం ఎక్కడ కనబడుతున్నట్టుగా మరి మనకు తెలుస్తలేదు. అదేవిధంగా తొమ్మిది సంవత్సరాలు ఎక్కడన్నా విత్తనాల కొరత ఉన్నదా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు విత్తనాల కొరత లేదు. మరి ఇవాళ ఎందుకు వచ్చింది విత్తనాల కొరత?
ఎవరైతే పంటలు కోసుకోగానే పచ్చి రొట్ట విత్తనాలు కావాలి, జీలుగా కావచ్చు, జనుము జనుము కావచ్చు, తదితర పత్తి విత్తనం ఏవైతే విత్తనాలు కావాలి, వీటి కోసం పడిగాపులు కాయాలన్నా గతంలో ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది? సొసైటీల ముందర పోయి రోజుల తరబడి గంటల తరబడి పడిగాపులు కాయడమే కాకుండా ఒక దగ్గర ఒత్తిడైతే పోలీసులు పోయి లాఠీ చార్జ్ చేస్తారా? ఈ పరిస్థితి వరకు ఉన్నదా? ఇక మీరు గొప్పగా చేస్తున్నారు అనుకోవాలా మేము? రైతుల మీదనే లాఠీ చార్జ్ చేసేటువంటి పరిస్థితి. కాబట్టి విత్తనాల విషయంలో కూడా చాలా ఘోరంగా ఫెయిల్ ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వం అని ఖచ్చితంగా చెప్పచ్చు. ప్రధానమైనటువంటి పంటలలో పత్తి పంట కూడా ఒకటి. పత్తి విత్తనాలు దొరకక చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. పత్తి విత్తనాల కోసం చెప్పులు లైన్లో పెట్టడం, పాస్ పుస్తకాలు లైన్లో పెట్టడం, గంటల తరబడి రోజుల తరబడి విత్తనాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం ఈ ప్రభుత్వంలో చూసినాం. అందుకే మేము ఖచ్చితంగా అంటున్నాం ఏంటంటే ఇది నిర్వహణ లోపమే. అధికారులకు కూడా ఒక స్పష్టత లేదు. ఇవాళ విత్తనాలు వస్తాయి మేము ఇస్తామని తెలియదా? ఒక ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం కొత్తగా రావచ్చు, నాయకులు కొత్తగా రావచ్చు, కానీ అధికార యంత్రాంగం అంతా కూడా గత జరిగినటువంటి గత సీజన్లో ఏ పంటకు ఎంత విత్తనం, ఎన్ని విత్తనాలు వాడినాం, ఏ జిల్లాలో ఎన్ని విత్తనాలు ఇచ్చినాం, ఇవన్నీ లెక్క పక్క లేకుండా ఉన్నారా? ఇటువంటి వాళ్ళు మీరు గొప్పగా ప్రభుత్వం నడుపుతారని ఎట్లా అనుకోవస్తుంది? ఎంత ఘోరంగా విఫలమైనరు. తర్వాత ఈ తొమ్మిది పది సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వంలో ఎక్కడైనా బ్లాకుల విత్తనాలు అమ్మిన చరిత్ర ఉన్నదా? బ్లాక్ మార్కెట్ చేసినటువంటి చరిత్ర లేదు. ఇతర రాష్ట్రాల నుంచి విత్తనాలను తీసుకురానియే లేదు. పీడీ యాక్ట్ తీసుకొచ్చినాం రైతుల కోసం. పీడీ యాక్ట్ తీసుకొచ్చి ఎక్కడ నకిలీ విత్తనాలు అమ్మినా కఠినమైన చర్యలు తీసుకుంటామని అనేక కేసులు పెట్టి బెదిరించి రైతులకు రక్షణ కల్పించినటువంటి ప్రభుత్వం ఇవాళ అస్తవ్యస్తమైన పరిస్థితి. కొండగల్లో స్వయంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో అక్కడ నకిలీ విత్తనాలు పట్టుకున్నారు. ఇప్పటివరకు చర్యలు లేవు. నకిలీ విత్తనాలను మీరు ప్రోత్సహిస్తున్నారా? ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి నకిలీ ధాన్యాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారా? మీ విధానం ఏంటిది అసలు? రైతులను ఏం చేయదలుచుకున్నారు?
చెప్పాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా తొమ్మిది సంవత్సరాలలో కేసీఆర్ గారు రైతులు బాగుండాలి, వాళ్ళు ఆర్థికంగా ఎదిగిన నాడే ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బ్రహ్మాండంగా ఎదుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళను మరి అనేక సౌకర్యాలు కల్పించడంలో భాగంగా విత్తనాల రేట్లు కూడా ఎక్కడ పెంచలే. ఇలా విత్తనాల రేట్లు విపరీతంగా పెంచిండ్రు మీరు. విత్తనాల రేట్లు గతంలో ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు ఉన్నటువంటి మరి పత్తి విత్తనాల ధర ఇలా పద్దెనిమిది వందల రూపాయలు, రెండు వేల రూపాయలు బ్లాకులు అమ్ముతున్నారు. ఇదా ప్రభుత్వం యొక్క నిర్వహణ? దీనికోసమేనా మిమ్మలను మరి గొప్పగా ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చింది? ఇది చూడడం కోసమేనా? అదేవిధంగా ఇతర విత్తనాలను కూడా చాలా దారుణంగా ధరలు పెంచేసినటువంటి, అంటే మంచి చెడ్డలు కూడా ఆలోచించకుండా దీనివల్ల రైతులకు భారమవుతుందా అనేటువంటి కనీసమైనటువంటి ఆలోచన కూడా లేకుండా ఇబ్బడి ముబ్బడిగా మరి విత్తనాల ధరలు పెంచినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా గత సంవత్సరం వేసవి పాల పంట నీళ్ళు అందియక అనేక లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి. ఎండిపోయిన మాట వాస్తవం. అనేక పత్రికలు, టీవీ ఛానళ్ళు రిపోర్ట్ చేసినాయి. అయినా మీరు కళ్ళు మూసుకొని పిల్లి తాగి పిల్లి పాలు తాగినట్టుగా ఎక్కడ పంటలు వెళ్ళి ఎండిపోలేదని చెప్పేసి మీరు, మీ నాయకులు, ముఖ్యమంత్రి గారు, స్వయంగా వ్యవసాయ మంత్రి గారే స్టేట్మెంట్ ఇస్తారు, పంటలు ఎక్కడ ఎండిపోలే, అంత బాగానే ఉన్నదని. అంటే మీకు మీరు అనుకుంటే అయిపోద్దా? రైతులేమో పంటలు ఎండిపోయి ఇబ్బంది పడుతుంటే పంటలు గాలబెట్టుకున్నారు నీళ్లు రాక, పశువులను వదిలిపెట్టిండ్రు, ఒక్కొక్క దగ్గర అయితే పరిధిగా వదిలిపెట్టిండ్రు. కొంతమంది రైతులు దాదాపుగా ఒక రెండు వందల యాభై మంది రైతులు చనిపోయారు. రెండు వందల యాభై మంది రైతులు చనిపోతే ఎక్కడ చనిపోలేదని మీరే మీకు మీరే నిర్ధారణ చేసుకుంటారు. నేను అనేది ఈ సందర్భంగా రైతుల పక్షాన మేము అడుగుతా ఉన్నాం, ఏవైతే పంటలు ఎండిపోయినటువంటి నష్టపోయిన రైతులకు మీరు పదివేల రూపాయలు ఇస్తామన్నారు. పదివేల రూపాయల ఈ నష్టపరిహారాన్ని ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చిండ్రు? పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చి టీవీ ముందట మరి పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్పి చేతులు దులుపుకున్నాడు కాదు. ఎంతమందికి, ఎన్ని ఎకరాలకు, ఎన్ని లక్షల ఎకరాలకు, ఎంతమంది రైతులకు పదివేల రూపాయలు ఇచ్చిండ్రో వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, రైతులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రెండు వందల యాభై మంది రైతులు చనిపోతే సరే, ఆనాడు గత ముఖ్యమంత్రి గారు రైతు బీమా సౌకర్యం ఉన్నది కాబట్టి, ఆనాడు మంచి కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి, ఏ కారణంతో రైతు చనిపోయినా ఆయనకు కొంచెం ఒక గుంట భూమి ఉన్నా కానీ ఐదు లక్షల రూపాయల సహాయం అందుతున్నది. అది నిజంగా కూడా మీరు చేసిన గొప్పతనం కాదు. గత ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు శ్రేయస్సు కోరి చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఆటోమేటిక్గానే అందుతాయి రైతు బీమా సౌకర్యం కింద. కానీ మీ వైఖరి ఏంటి? మీరు ఏ రకమైన సహకారం అందించిండ్రు? అదేవిధంగా ఒక్క రైతునన్నా ముఖ్యమంత్రో మంత్రో ఆ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే పలకరించిండా అంటే పలకరించిన పాపాన పోలే. మీరేమనుకున్నారు? రైతు చనిపోతే పలకరిస్తే ఇది నిజంగానే రైతు ఆత్మహత్య కింద మాకు అంటగడతారని ఎక్కడ ఎవరికి కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ రైతులు చనిపోతే పోవద్దనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? నీళ్ళు ఇయ్యరు, కరెంట్ ఇయ్యరు, పంటలు ఎండిపోతాయి, రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, మీకు పట్టి లేదు. అయినా రైతులకు కనీసమైనటువంటి మీ ఆదరణ కూడా చూపించాలన్నటువంటి ఒక దయనీయమైన ప్రభుత్వాన్ని ఇలా మనం చూస్తూ ఉన్నాం. అందుకే అందుకే ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని చెప్పడానికి ఏ రకమైనటువంటి సందేహం లేదు. గతంలో నిర్వహించినటువంటి ఏ ఒక్క విధానాన్ని కూడా మీరు అది నిర్వహిస్తూనే ఇంకా దానిలో గొప్పగా రిఫార్మ్ తీసుకొచ్చి రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఇదివరకు ఉన్నటువంటి సౌకర్యాలను పెంచడంలో మీరు గొప్పగా ఆలోచిస్తే ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలు చూస్తురు. ఎక్కడ మీరు ఏం చేసిండ్రు? పండగలా ఉన్నటువంటి వ్యవసాయాన్ని అలా దండగ చేసే ప్రయత్నం జరుగుతున్నది. ఇదే వ్యవస్థ కొంతకాలం కనుక కొనసాగినట్టయితే నాకు తెలిసి మళ్ళీ తెలంగాణ రాకముందున్నటువంటి పరిస్థితులను ఖచ్చితంగా మనం చూస్తాం. నీటి నిర్వహణలో మీరు ఘోరంగా విఫలమైనరు. కరెంట్ ఇవ్వడంలో కేవలం గత ప్రభుత్వాన్ని నిందించడం నిందించే పనిలో ఉన్నారు తప్ప మీరు కరెక్ట్గా రైతులకు కానీ ఇతర వర్గాలకు కానీ పరిశ్రమలకు కానీ మరి కరెంటు నిర్వహణ బాగా చేయాలనేటువంటి ఉద్దేశంలో మాత్రం మీరు కనబడతలేరు. ఎంతసేపు తప్పుపట్టే ప్రయత్నం, ఏడ జరిగినాయో తప్పులు చూపించాలి, మేము వద్దంటలేము. అదేవిధంగా విత్తనాల కొరత ఘోరం, పండించిన పన్ పంటలు కొను కొనుగోలు చేయడంలో ఘోరంగా విఫలమైనరు. అదేవిధంగా ప్రధానమైనటువంటి పంట ఏదైతే రెండవ పంట ఏదైతుందో పత్తి, వరి తర్వాత దాని విత్తనాలు కావచ్చు, మరి వరి విత్తనాలు కావచ్చు, ఇవ్వడంలో మీరు ఘోరంగా ఫెయిల్ అయినరు. మేమున్న నాడు ఆయిల్ ఫామ్ పంటను కూడా తోటలను పెంచాలనే ఉద్దేశంతో టార్గెట్ ఇచ్చి రాష్ట్రంలో ఎక్కడైతే అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుందో అక్కడ ఆయిల్ ఫామ్ను ప్రోత్సహించినాం, వాళ్ళకు ప్రోత్సాహకాలు ఇచ్చినాం. ఇలా ఆయిల్ ఫా ఆయిల్ ఫామ్ జోలి కూడా లేదు, మీరు ఆ జాసలో కూడా లేరు. మరి ఆయిల్ ఫామ్ పెరగడం వల్ల మన ప్రాంతంలో ఆయిల్ కొరత బాగా ఉన్నది కాబట్టి, దాని డిమాండ్ ఉన్నది కాబట్టి రైతులకు మేలు జరుగుతుంది, వాళ్ళ ఆర్థికంగా ఇంకా గొప్పగా ఎదుగుతారనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ఆయిల్ ఫామ్ సాగును కూడా బ్రహ్మాండంగా గత ప్రభుత్వం ప్రోత్సహించింది. అదేవిధంగా రైతు బంధు భరోసా ఇవ్వడంలో ఘోరంగా ఫెయిల్ అయినరు, రుణమాఫీ చేయడంలో ఘోరంగా ఫెయిల్ అయినరు. అదేవిధంగా రైతులను ఆశపెట్టి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ఆశ పెట్టినటువంటి మీరు ఈ పంటకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తారా ఇవ్వరా? మరి ఈ విషయంలో కూడా ఘోరంగా ఫెయిల్ అయినరని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా కౌలు రైతులను ఆశ పెట్టిండ్రు, కౌలు రైతులకు కూడా రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఈ విషయంలో కూడా కౌలు రైతులను కూడా మీరు ఘోరంగా మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. మొత్తంగా చెప్పాలంటే వ్యవసాయ రంగాన్నే ఇలా కుప్ప చేసిండ్రు. మంచిగా నడుస్తున్నటువంటి వ్యవస్థను ఇలా మీరు మరి దాన్ని అంతా కూడా కుంటుపరిచేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అందుకే ఈ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని, రైతు లోకాన్ని, పంటల విధానాన్ని మొత్తంగా భంగం చేసినటువంటి ప్రభుత్వంగా, ఘోరంగా విఫలమైనటువంటి ప్రభుత్వంగా నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. మేము చెప్పిన దాంట్లో ఏ ఒక్కటి కూడా అవాస్తవాలు లేవు, ఖచ్చితమైనటువంటి వాస్తవాలే చెప్తున్నాం. ఇగో సొసైటీల దగ్గర చెప్పులు లైన్లో పెట్టినటువంటి మీరే మా పాత్రికేయ మిత్రులు, ఇవన్నీ కూడా మీరు ఏవైతే ప్రజలకు విషయాలు తెలవడం కోసం ప్రచురించినటువంటి, అదేవిధంగా విత్తనాల కొరత కోసం సొసైటీల దగ్గర బారులు తీరినటువంటి రైతులు, అదేవిధంగా ఇగో సీఎం గారి నియోజకవర్గంలో నకిలీ విత్తనాలు పట్టుకున్నటువంటి దుస్థితి, సోయి లేదు ఈ ప్రభుత్వానికి. అదేవిధంగా నకిలీ విత్తనాల నష్టంతో మేము రైతులం ఇక ఆత్మహత్య తప్ప శరణ్యం లేదని ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అదే విత్తనాల షార్టేజ్, ఇవన్నీ కూడా అన్ని రకాల పత్రికలు మరి రిపోర్ట్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఒక విత్తనాలు అడిగితే ఇంకొక విత్తనాలు ఇస్తామంటారు. సాక్షి పేపర్ రిపోర్ట్ చేసింది ఏమని, రైతులు అడిగేది ఒక విత్తనం అయితే అది అవి స్టాకులు వేరే తీసుకుపోమంటారు. రైతులకు ఒక విత్తనం మీద నమ్మకం ఉంటుంది. మరి వాటిని సప్లై చేయడంలో కూడా ఘోరంగా విఫలమైనటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మరి రైతాంగాన్ని కానీ వ్యవసాయ రంగాన్ని కానీ ఘోరంగా మోసం చేసినటువంటి ప్రభుత్వంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు ఒక్క వ్యవసాయ రంగం గురించే మనం మాట్లాడుకోవడం జరిగింది. మేము అడిగినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో మా రైతు సోదరులు కూడా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఆనాడు మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో అన్ని విధాలా కూడా రైతు మరి రైతు అసలు రైతు కేంద్రంగానే ప్రభుత్వాన్ని నడిపినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. రైతుకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఇవాళ కొట్టచ్చినట్టుగా కనబడతా ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వివిధ జిల్లాల్లో పనిచేస్తున్న మంత్రులు కావచ్చు, వీటిపైన రైతులకు సమాధానం చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, రైతు మీ మీరిచ్చే రైతు భరోసా కావచ్చు, లేదంటే ఐదు వందల ప్రోత్సాహక బోనస్ కావచ్చు, ఎప్పటిలోగా ఇస్తారో ఖచ్చితమైన ప్రకటన చేయాలని మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి రైతులను మోసం చేసిందని చెప్పి మీరు చెప్తున్నారు. మీ పార్టీ నుంచి పోయిన సీనియర్ లీడర్ పోచారం శ్రీనివాసరెడ్డి రేవంత్ రైతు పక్షపాతి, అందుకే నేను పోయినానని చెప్పి.
ఆయన కళ్ళకట్ల కనబడదేమో, ఇప్పటిదాకా ఒక్క చర్య చూపిమనండి రైతులకు మేలు చేసింది. రేవంత్ రెడ్డి అన్న చెప్పని, లేకపోతే పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పని. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క గొప్పతనం తప్ప పోచారం శ్రీనివాసరెడ్డి ఐదేళ్ళు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండవచ్చు. ప్రభుత్వ విధానం, కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వ విధానాన్ని అమలు చేసింది తప్ప ఆయన గొప్పతనం కూడా ఏం లేదు. ఆయన తెలియదా? ఒక్కసారి వెనక చూసి ఆలోచిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది పోచారం శ్రీనివాసరెడ్డి గారికి. ఏం చేసిర్రు ఎనిమిది నెలలు ఎనిమిది నెలల్లో ఒక్క చర్య. Thank you.